ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఇంకా ముందున మీ జీవితంలో వెలుగు రాకపోతుందని అర్థమండి. ఇప్పుడు దాకా మీరంతా కూడా చీకటిమయంలోనే బతికారు, కష్టకాలంలోనే బతికారు కదా ఫ్రెండ్స్. ఎంతో బాధపడుతూ నరకం కూడా చూశారు. ఈ వీడియో ఎప్పుడైతే మీ దాకా వచ్చిందో ఇంకా ఈ రోజుతోని మీ చీకటమయం, మీ కష్టాలన్నీ కూడా ఈ వీడియో ద్వారాగా తొలగిపోతున్నాయి. ఇక ముందు నుంచి మీ జీవితంలో వెలుగు రాబోతుంది, సుఖ సంతోషాలు రాబోతున్నాయండి. అది ఎలా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అది తెలుసుకునే ముందు ఈరోజు మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, దిగులు చెందకు, నీ కష్టాలన్నీ తొలగిపోయే రోజు వచ్చింది. ఈ వీడియో ఎప్పుడైతే నీ దాకా చేరిందో ఇంకా నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్టే బిడ్డ. ఇప్పుడు నేను చెప్పబోయేది నువ్వు జాగ్రత్తగా విను. నువ్వు అనుకున్నది ఏది కూడా జరగడం లేదని, చేదాకా అందినట్టే అంది, అది వెంటనే చేజారిపోతుందని, అనుకున్నది ఏది కూడా జరగడం లేదని, సుఖ సంతోషాలకి దూరం అయిపోయి కష్టకాలానికి దగ్గరగా ఉన్నావు. దానివల్ల నువ్వు ఎంతగానో సతమతం అయిపోతున్నావు కదా. నువ్వు ఆలోచిస్తున్నావు, ఏంటి నేను అసలు ఏ పని అనుకున్నా ఎందుకు అవ్వట్లేదు, నేను ఎంతగా ప్రయత్నం చేసినా సరే అది ఎందుకు అవ్వట్లేదు, అసలు నేను ఏ పాపం చేశాను, ఆ దేవుడు నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్నావు కదా బిడ్డ. అయితే నేను చెప్పేది విను. నీకు నీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంటే ఎక్కువగా ఉంది. దాని కారణంగానే నువ్వు ఏదనుకున్నా సరే అది జరుగుతుంది అని అనుకునే సమయంలో మళ్ళీ చేజారిపోతూ ఉంది. అది నువ్వు సరైన నిర్ణయం తీసుకునే పరిస్థితి కూడా లేని విధంగానే ఉంటుంది. నువ్వు నెగిటివ్ ఎనర్జీతోనే ఉన్నావు బిడ్డ. అంతేకాదు, కొంతమంది దిష్టి అనేది కూడా నీపైన ఉంది. ఎందుకంటే నువ్వు చాలా మంచివారు కదా. నీ మంచితనం అది ఎదుటి వాళ్ళకి నష్టం కలిగిస్తుంది. నువ్వు ఏదైనా సరే వాళ్ళ ముఖం మీద డైరెక్ట్గా చెప్తావు, తప్పు చేయవు, కరెక్ట్ అయినదే చేస్తావు. కానీ అది నచ్చక నీ పైన వాళ్ళు చెడు ఉద్దేశంతో ఉన్నారు. నువ్వు నాశనం అయిపోవాలని కోరుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడో కాదు, నీ చుట్టూనే ఉన్నారు. నీతోని నవ్వుతూ మాట్లాడుతూనే నువ్వు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారు. అందువలన నువ్వు ఎంతగా ప్రయత్నం చేసినా ఏ పని కూడా అది నీకు వృధాగానే అయిపోతూ ఉంది. నువ్వు ఇంకా బాధపడకు బిడ్డ. నువ్వు ఈ చిన్ని పరిహారం నువ్వు చేసి చూసావంటే నీ జీవితం మారిపోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది బాబా, మళ్ళీ నాకు ఇటువంటి జీవితం వస్తుందని నేను అసలు ఊహించనే లేదు. నేను ఈ ఇటువంటి జీవితం కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. నాకు మళ్ళీ ఈ జీవితం వచ్చింది, మీకు ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావమ్మా. నేను చెప్పే ఈ చిన్న పరిహారం, ఈ పరిహారం చేసి ఎంతోమంది భక్తులు వాళ్ళ సుఖ సంతోషాలకి దగ్గరగా ఉన్నారు. వాళ్ళ కష్టకాలాలన్నింటిని కూడా వాళ్ళు తొలగించుకున్నారు. దానివల్ల ఈ ఒక్క చిన్న పరిహారం నువ్వు నమ్మకంతో చేయాలి. ఇది చేస్తే అవుతుందా ఏమో అన్న అపనమ్మకంతో మాత్రం ఉండద్దు తల్లి. గుర్తుపెట్టుకో, ఏదైనా నమ్మకంతో చేసావంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి. ఇప్పుడు మనం ఈ చిన్ని పరిహారం అండి, దీని ద్వారాగా ఎంతోమంది కూడా సుఖ సంతోషాలకి, ఆనందానికి, మంచి డబ్బుకి కూడా చాలా దగ్గరలో ఉన్నారండి. చాలామంది బాధపడుతూ ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేసి వాళ్ళ జీవితంలో ఎప్పుడు ఊహించలేని విధంగా కొత్త జీవితాన్ని అయితే వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారండి. ఒక్కటి అంటే కాదండి, ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి అన్నీ కూడా విజయమేనండి. ఈ పరిహారం అనేది షాప్ ఉన్న వాళ్ళు కూడా తప్పకుండా చేసుకోవచ్చు. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మీకు ఈ పరిహారం మీద నమ్మకం ఉంటే మీరు చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు చేయండి. కానీ అపనమ్మకంతో చేయొద్దు. మనకి బాబాగారు ఇటువంటివన్నీ ఏమీ చెప్పరు కదా అని నాకు కామెంట్ ద్వారాగా ఇలా బాధ పెట్టే మెసేజ్లు మాత్రం పెట్టకండి. మీరు చేయాలి అనుకుంటే చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి ఫ్రెండ్స్. కానీ కామెంట్ ద్వారాగా బాధపడేలాగా మాట్లాడకండి. నమ్మకం ఉండాలి మాత్రమే ఈ పరిహారం చేయండి. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో చేసుకోవచ్చు. మీరు ఏ షాపు పెట్టుకున్నా ఆ షాపులో కూడా చేసుకోవచ్చు. అలా చేయడం ద్వారాగా ఇంట్లో ఉన్న వాళ్ళు చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పోతుంది. ఇంకా ఇంట్లో మనం ఉంటాం కాబట్టి మనకి ఏ పనులు వచ్చినా ప్రతి పనిలో కూడా ఆటంకం అనేది లేకుండా జరుగుతుంది. ఇంకా షాప్లో ఈ పరిహారం అనేది చేస్తే మనం జనం కస్టమర్స్ ఎవరైనా సరే కావచ్చు, అందరికీ కూడా ఆ షాప్ అనేది బాగా ఆకర్షించుకుంటుంది. అంత విధంగా ఈ పరిహారం అనేది పనిచేస్తూ ఉంటుందన్నమాట. మీ షాపును చూసిన తర్వాత వాళ్ళు వేరే షాపుకి వెళ్ళాలని అనుకోరు. అంత విధంగా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా చేయాలో ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేవేనండి. అదేంటంటే పచ్చకర్పూరం, బిర్యానీ ఆకు, లవంగి మొగ్గ. లవంగి మొగ్గ అంటే పువ్వు ఉన్నది ఉంటుంది కదండి, అది తీసుకోండి, చాలా మంచిది. ఈ మూడు కూడా మన ఇంట్లోనే ఉండేయండి. ఇవి మనం బయటికి వెళ్ళి కొనాల్సినవి కూడా కాదు. మన ఇంట్లో ఉన్న ఇలాంటి చిన్ని చిన్ని వస్తువులతోని మనం ఒక్కసారి ఈ విధంగా చేసామంటే చాలు, మనం ఏదైతే పోగొట్టుకుంటున్నామో అనుకుంటున్నామో అదే మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ వస్తుందండి. ఇది నేను మాటల్లో చెప్పట్లేదు ఫ్రెండ్స్, నేను దాన్ని ప్రయ దాన్ని వాడాను, దాన్ని రిజల్ట్స్ పొందిన తర్వాత మీకు నేను చెప్తున్నానండి. ఇలాగ చేసి ఈ పరిహారం చేసిన వాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యారు. అది నేను చూశాను. వాళ్ళు చూసిన తర్వాత మనం కూడా ఒకసారి ప్రయత్నించి చేద్దాం చూద్దాము అని చెప్పి నేనైతే ప్రయత్నం చేశానండి. నాకు తర్వాత రోజుకి రిజల్ట్స్ అనేవి కనిపించాయన్నమాట. ఏదైతే ఆగిపోయిందని అనుకున్నానో అది తర్వాత రోజుకి అది కంటిన్యూ అవుతుంది, అది దగ్గరగానే సక్సెస్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది అని నమ్మకం అయితే కలిగింది. ఇంకా మాకు రావాల్సిన డబ్బులు కూడా తర్వాత రోజే వచ్చాయి. అసలు వస్తాయని అనుకోలేదు, కానీ తర్వాత రోజుకి మాకు డబ్బులు రావాల్సిన డబ్బులు అయితే వచ్చాయండి. నేను అస్సలు కూడా ఊహించనే లేదు. అందుకే ఇది ఖచ్చితంగా నేను మీకు ఈ వీడియో ద్వారాగా తెలియచేస్తున్నానండి. నేనైతే రిజల్ట్స్ పొందాను. నేనైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు కూడా ఈ చిన్న పరిహారం ఒక్కసారి మీరు ప్రయత్నించి చేసి చూడండి. ఇంట్లో ఉన్న వస్తువులే కదండి, మనం బయటికి వెళ్ళి కొనాల్సిన పని కూడా ఏమీ లేదు. నమ్మకంతో చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నమ్మకం లేకుండా అసలు జరుగుతుందో లేదో అన్న అపనమ్మకంతో చేస్తే మనం ఏమీ చేయలేమండి. కానీ ఖచ్చితంగా జరుగుతుంది. ఆ బాబా గారి మీద భారం వేసి ఉంచి మీరు ఖచ్చితంగా చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అందులో మంచి వాళ్ళకి ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేది బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల మనం ఏ పని అనుకున్నా దాని మీద దిష్టి పెట్టలేము. సరే ఎలాగైనా సరే పర్వాలేదు చేద్దామని బలవంతంగా అది చేసినా అది జరుగుతుంది అనుకున్న సమయంలోనే మన చేతుల నుంచి జారిపోతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్నంతసేపు కూడా మనకి ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే మన నుంచి పోతుందో అప్పుడు మనం ఏది కోరుకున్నా తప్పకుండా అది జరుగుతుందన్నమాట. మనం ఈ రోజు అనుకుంటే అది రేపటికల్లా ఖచ్చితంగా జరుగుతుంది. నేనైతే అనుభవంతో చెప్తున్నాను ఇందాక కదా ఫ్రెండ్స్ మీకు చెప్పాను. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. ఇంకా అది ఎలా చేయాలో ఏంటో ఇప్పుడు మనకు పూర్తిగా తెలుసుకుందామండి. మీకు ఇక్కడ కన్ చెప్పినట్టుగానే ఈ మూడు మీరు ఏం చేస్తారంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ రెండు రోజుల్లో మీరు ఏం చేస్తారంటే ఉదయం సాయంత్రం ఈ మూడు కలిపి ధూపం వెయ్యండి. ధూపం వేసినా సరే పర్వాలేదు, లేదా ముద్దార్తి వెలిగించి హారతిస్తాం కదండి, హారతి ఇచ్చేటప్పుడు కూడా ఈ హారతిలోనే ఈ మూడు కూడా కలిపేసేయండి. కలిపేసి మీరు హారతి ఇచ్చినా సరే పర్వాలేదండి. హారతి ఇచ్చినప్పుడు కూడా మీకు ఆ పొగ అనేది వస్తుంది కదా, దాని ద్వారాగా కూడా పోతుంది అన్నమాట నెగిటివ్ ఎనర్జీ అనేది. లేదు అక్క మా దగ్గర నిప్పులు ఉన్నాయి మేము ధూపం వేస్తాము అనుకుంటే ధూపం కూడా వేయండి, చాలా మంచిది. ధూపం కన్నా హారతి కింద ఇస్తే ఆ దేవుడికి చాలా మంచిదండి. మీరు ఉదయం ఇంకా సాయంత్రం ఈ విధంగా చేశారంటే అది కూడా మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం ఇంకా శుక్రవారం ఉదయం సాయంత్రం ఈ మూడిట్లతోని మీరు ధూపం కానీ ఇంకా హారతి కానీ దేవుడికైతే ఇవ్వాలండి. ఇంకా దేవుడికి ఇచ్చిన తర్వాత మీరు ఇంట్లో ఒకసారి అది ఇచ్చుకొని మొత్తం అదంతా తిప్పండి. ఇంకా ఇంటి గుమ్మానికి కూడా పెట్టండి. ఆ ధూపం అయినా సరే హారతి అయినా సరే ఏదైనా సరే ఇంటి గుమ్మానికి పెట్టడం కూడా మీకు ఇంకా తొందరగా రిజల్ట్స్ అనేవి కూడా కనిపిస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.